హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. బాగున్నారా మీరందరూ? మేమైతే ఇప్పుడు ఇంట్లో కూరగాయలు ఏం లేవు, తర్వాత కూరగాయలు కానీ లేదా చేపలు కానీ ఏమైనా ఉన్నాయేమో చూద్దామని చెప్పేసి బజార్కి అయితే వెళ్తున్నాం ఇప్పుడు. మరి వెళ్ళి ఏం కొనాలో ఏంటో ఏమున్నాయో ఏంటో చూసి అవి కొనుక్కుని అయితే వస్తామండి. ఇప్పుడు ముందు నేను ఇద్దరు వెళ్తున్నాం. ఏం కొందాం?
చేపలకి వెళ్తున్నాము, అవి ఉంటే తీసుకొస్తాము.
గట్టిగా చెప్పి వినపడతలే.
చేపలకి వెళ్తున్నాము, అవి ఉంటే తీసుకొస్తాం, లేకపోతే ఇంకేదైనా కూరగాయలు అవి తీసుకొని వచ్చేస్తాం.
అయితే వెళ్దామండి. ఇప్పుడు వెళ్ళి చూపిస్తాం, మరి వెళ్ళి చూపిస్తాం వెళ్ళిపోయి.
పిల్లలకి కాయలు అవి తీసుకొని.
బయట కూరగాయలు తీసుకొస్తాకి వెళ్తున్నాం కానీ వచ్చేసరికి శుభ్రంగా ఇంట్లో ఏమైనా పనులు చేసుకుని ఆడు నువ్వు కూర్చొని చదువుకోండి. జాగ్రత్త, మిక్కీ లక్కీ లోపల జాగ్రత్త. మున్ని ఏంటి మళ్ళీ అటు వెళ్ళావు? రా వెళ్దాం.
వస్తున్నారు వస్తున్నా, లోపల ఒక వస్తువు చూసుకో.
ఇంక ఇది అది లోనికి వెళ్తుంది, మన వెనకాల వచ్చేద్ది. అది ఇది కూడా వచ్చేసింది. త్వరగా రా. ఓ ఎక్కడికి ఇట్రండి, రా ఇట్రా నాని, నాని ఇట్రా, రా తొందరగా, లేట్ అవుతుంది.
ఎంత ఇయ్యి రైలు?
ఒక మాట తీసుకోనాక
5:50 కొరమైంది. అన్నని పిలవరా, తెలియదు రేట్లు.
సన్న ముళ్ళు కూడా ఉండదు. ఎల్లకే ముళ్ళు కూడా ఉండదు మీకు, సన్న ముళ్ళు కూడా తగలదు. బ్రహ్మాండం కూడా చేపలు.
దానికి ఏంటంటే ఒకటే ముళ్ళంట.
ఒకటే ముళ్ళు,
ఒకటే ముళ్ళు
సన్న ముళ్ళు కూడా ఉండవు.
ఏం చేప అది?
ఎల్లా
జల్ల జల్ల
బ్రహ్మాండం కూడా, రుచి కూడా బాగుంటాయి. తిని చూడండి ఒక రోజు. యా జల్ల కొరికి వెళ్తారు మీరు.
ఒక రోజు తింటే మళ్ళీ మళ్ళీ వస్తారా?
మళ్ళీ రావాలి మీరు.
జల్లలు అయితే ఒక ముళ్ళు అంట.
వేసుకోండి. ఒకటే ముళ్ళు, సన్న ముళ్ళు కూడా ఉండదు.
అయ్యేంటి అయ్యి ఆ చివరి
జొన్నలు అంట.
జల
పసిపిల్లని తినచ్చు ఆ జల్ల.
ఏంటి గట్టి పడిపోయినాయి అవి పొద్దున ఎప్పుడో పడి
తెచ్చినాయన.
ఇక జలలు జలలు
వేసుకోండి వాటిని.
జల్లట్టుంది అన్న,
ఎండిపోయినట్టుంటే
అట్ట ఉంటుంది అది. ఎందుకంటే కొమ్మిరితే ఉండ ఈ మొన్న కాలం అన్న.
ఏ కాలంలో పట్టుకొచ్చారు ఇవి? ఎట్లా
ఏటి కాళ్ళ చేపలు అయ్యి, కాళ్ళ చేపలు.
ఎలా ఎలా కుట్టలాగా ఇది మొత్తం?
600 చెప్తున్నా. ఒక 100 ఇటు మేము కట్టలు ఎటు మేము ఒక 100 ఇటు
అలా ఇంకా ఇచ్చే రేటు చెప్పండి.
ఇచ్చే రేటే ఉందన్నా. 550 అన్నా, 550 600 చెప్పాము, ఒక 50 తగ్గించాను.
రొయ్యలు అంటున్నా
అవి నెంబర్ 1 అన్న, చక్కర పప్పు. 10 మంది నచ్చు, 10 మంది నచ్చు.
ఇప్పుడు ఇది రెండు కలిపితే ఎంత?
1150 అమ్మ. పప్పు అమ్మ, కమ్మను అమ్మ, పసిపిల్లలు తినచ్చు.
కూడా లేవు.
అన్నా ఐసులు పెట్టి తీసుకొచ్చింది కాదన్న మాది.
4, 4, 5 పెద్ద
రొయ్యలు ఉన్నాయి ఇక్కడ, చేపలు ఉన్నాయి.
చిన్నదే పెద్ద.
రేట్లు అయితే బాగానే రేట్లు చెప్తా ఉన్నారు. ఇదిగోండి చేపలు.
ఆళ్ళ రొయ్యే ఆ లెక్క కొడతాను, ఐసులు పెట్టి నేనే కొడతాను.
సరే, రెండు కావాలా?
రెండు నీకు కావాలి.
ఒకటి చాలులే.
ఒకటి చాలా.
ఇచ్చే బేరం చెప్పన్నా నువ్వు.
అన్నాను బాకమ్మా.
చిన్నదే
సరే ఇది వేసుకోన్నా, ఇది వేసుకో.
ఏ గుట్ట అయితే వేసుకున్నా ఏదైతే 400 నేను వేసేస్తా.
నాకు దీంట్లో చూసుకుని అట్లా ఉంటుంది, దీంట్లో చూసుకుని అట్లా ఉంటా. ఇప్పుడు బతుకున్న రొయ్యలన్నా చూసుకోండి అన్నా.
400 వేసేస్తాను.
ఇవి నచ్చింది తీసుకో, అది నచ్చింది తీసుకో.
అప్పటికే 200 తగ్గించి అప్పటికే 400 అలా అడుగుతున్నావు దానికా?
దానికి నేను అన్నాను.
నేను
ఇదిగో రొయ్యలు అయితే తీసుకున్నాము.
అంతా నల్ల డబ్బేనా మీ దగ్గర? అంతా తెల్ల డబ్బు ఉండదా?
కాలువ రొయ్యలు అంటండి, చాలా బాగుంటాయి.
డబ్బులు ఇచ్చారు సార్.
400 రూపాయలు అంట.
అదే ఫోన్ పేలో డబ్బు.
ఇక తీసుకున్నాం. రొయ్యలు అయితే కొనుక్కున్న తర్వాత డైరెక్ట్ ఇంటికి వెళ్ళకుండా ఇది ఇక్కడైతే మున్ని వాటి చిన్న పని ఉందని చెప్పేసి ఇక్కడికి వచ్చామండి. అయితే వాళ్ళు పని చేసుకుంటా ఉంటారు లోపల, ఒక 5 నిమిషాల పని ఉంది ఇక్కడ. నేనైతే రొయ్యలు అయితే ఇక్కడ కూర్చుని రొయ్యలు అయితే చేసేస్తాను. ఇంటికి వెళ్ళి దాకంటే మళ్ళీ పాడైపోతాయేమో, టైం వేస్ట్ కాకుండా ఇక్కడ కూర్చుని అయితే ఇప్పుడు రొయ్యలు చేస్తాను చూడండి. అదట్రా అది ఇస్త్రా కట్టినారు ఒకటి. అబ్బా భలే ఉంది ఇక్కడ వాతావరణం అయితే, ఏ గొడవ లేకుండా చక్కగా ప్రశాంతంగా ఉంది. ఇస్త్రా అయితే
సరే మీరు వేయండి.
ఎగిరిపోతుంది. రొయ్యలు అయితే ఇగోండి. అబ్బో చాలా బాగున్నాయి రొయ్యలు. కాలువ రొయ్యలు అనమాట ఇవి, చెరువు రొయ్యలు కాదు, కాలువలో ఉంచండి, చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా బాగుంటది అనమాట. ఇగో పెద్ద పెద్ద రొయ్యలే బాగానే ఉన్నాయి. ఇప్పుడైతే ఇవి నేను చేస్తున్నాను. ఇంకొక ఆగుంటే బాగున్నాయేమో, వద్దులే.
రొయ్యలు చేసేటప్పుడు ఇదిగోండి, ఈ నల్లది మాత్రం తప్పకుండా తీసేసుకోవాలి. బాగానే ఉన్నాయేమో, గట్టిగా ఉన్నాయి, పెద్దగా ఉన్నాయి కూడాను.
అవి రెండో పువ్వులోనేమో కొద్దిగా చిన్నవిగా ఉన్నాయి, అందుకని నీకు వేసుకుందాం అన్న.
ఇదిగో ఎంత ఉన్నాయో ఇగో.
ఇప్పుడు పెట్టిపోయారా? నేను కూడా తెస్తా.
నువ్వే ఇట్రా, మళ్ళీ పెట్టేశాను.
నేను ఎటురానా?
అట్రా కూర్చుంటే రొయ్యల చేత వచ్చా నీకు?
చేస్తానమ్మా, మీరు చేస్తున్నారుగా, చేద్దాం.
ఇవి స్ట్రాంగ్గానే ఉన్నాయి, గట్టిగా ఉన్నాయి
పీతలు మాత్రం దొరకట్లే.
పీతలా. ఇదిగో రొయ్యలు చేసేటప్పుడు తప్పకుండా తీసేయాలి. ఇది నరం.
ఉన్నారు.
బయట మనం రొయ్యలు చేయించుకున్నా కానీ మళ్ళీ మన ఇంటికి తీసుకొచ్చుకున్న తర్వాత లోపల నరం తీసేయాలి, లేకపోతే నీసు వాసన. ఈ విధంగా అయితే రొయ్యలన్నీ ఇక్కడ చేసుకుని కొనుక్కోవటమేమో అక్కడ కొన్నాం, చేయటమేమో మున్ని ఇంటికాడ ఇక్కడ జగనన్న కాలనీలో చేస్తున్నాం, వండుకోవటమేమో ఇంటికి తీసుకెళ్ళి వండుకోవాలండి. కూరగాయలు కొనుక్కెళ్దాంలే చేపలు దొరకకపోతే అనుకున్నాము, చేపలు దొరకలేదు, చేపలు కొనలేదు, కూరగాయలు కొనలేదు. అనుకోకుండా రొయ్యలు కొనుక్కున్నాం.
అది
మున్ని కొందే రొయ్యలు. ఇలాగైతే వలుద్దామండి ఇవన్నీ కూడా. మామూలు రొయ్యలు అయితే ఈ పాటికి ఎప్పుడో అయిపోయాయి. ఈ రొయ్యలు అయితే కాలువ రొయ్యలు కదండి, చాలా గట్టిగా ఉన్నాయి, గట్టిగా ఉంటున్నాయి అనమాట. అవి అయితే టక్కన కూడా వచ్చేసాయి లాగేసరికి. మామూలుగా చెరువు రొయ్యలు అయితే ఏమో గుల్ల చాలా గట్టిగా ఉండి మనం గట్టిగా తీయవలసి వస్తుంది అనమాట. ప్రశాంతంగా రొయ్యలు అయితే చక్కగా ఒలిసేసామండి. ఇగో చూసారా గుల్ల ఎంత ఉందో, రొయ్యల కంటే కూడా గుల్ల ఎక్కువ ఉంది.
అవును.
ఇగో అండి పప్పు అయితే రొయ్య పప్పు ఒక అర కేజీకి వస్తుంది అనుకుంటా. మొత్తం 500 ఈ రొయ్యలు. అక్కడ 400 అన్నాడు, మళ్ళీ 500 ఇచ్చేదాకా ఊరుకోలేదు, 500 తీసుకున్నాడండి. కానీ చాలా గట్టిగా స్ట్రాంగ్గా ఉన్నాయి అవి. చెరువు రొయ్యలకి కాలువ రొయ్యలకి చాలా తేడా ఉందన్నమాట. మరి నాటుకోడికి ఫారిన్ కోడికి ఎంత తేడా ఉంటుందో అట్టా ఉన్నాయి అనమాట ఇవి. ఇప్పుడైతే చేసేసుకున్నాము. ఈ చెత్త అంతా అటు బయట పారేసి ఈ శుభ్రంగా కడుక్కొని తీసుకుని ఇంక ఇంటికి వెళ్తామండి, బయలుదేరుతాం. కానీ చాలా ప్రశాంతంగా ఉంది ఇక్కడైతే చేసుకోవటానికి, చల్లటి గాలిలో పచ్చని వాతావరణంలో ఆహ్లాదకరంగా ఉందన్నమాట.
ఆహ్లాదకరంగా ఉందా?
ఉందా?
రొయ్యలు అయితే మొత్తం క్లీన్ చేసుకున్నాను. ఇంక ఇంటికైతే బయలుదేరుతున్నాం. ఇంటికి వెళ్ళిన తర్వాత కూర వండుకుందాం. కూర వండేసుకున్నప్పుడు తినేద్దాం, చూద్దాం అన్నీ కూర ఎలా వండుకుంటున్నాము ఇవాళ. మా నాన్నగా ప్రభు ఎవరో సమయాలకైతే ఎప్పుడు వండుతారా అని చూస్తున్నాడు.
రొయ్యలు కూడా చాలా ఇష్టం అంట.
చేపలు కొందామంటే రొయ్యలు కొనమన్నాడు వాడు. రొయ్యలు కొన్ని దాకా ఊరుకోలేదు, ఆడి కోసమే రొయ్యలు కొన్నాము. తర్వాత ఇప్పుడు వెళ్ళి ప్రభు కూడా చాలా ఇష్టం రొయ్యలు అంటే. వండేద్దాం, వండేసి పెడదామండి. ఇదే ఇప్పుడైతే బయలుదేరుతున్నాం ఇంక ఇంటికి. ఇంటికైతే వచ్చాము. ఇప్పుడు ఇంట్లోకి వెళ్ళి కూర అయితే వండుకోవాలి. జాగ్రత్త. రొయ్యలు అయితే ఇవ్వండి, శుభ్రంగా పసుపు ఉప్పు వేసి కడుగుతున్నాను అనమాట. అక్కడైతే చేశాను కదండి రొయ్యలు, మరి తీసుకొచ్చి ఇప్పుడైతే కడుగుతున్నాను శుభ్రంగా. ఉప్పు వేసాను, కొంచెం పసుపు వేసాను, బాగా కడుగుతున్నాను. బాగా కడుక్కోకపోతే మళ్ళీ నీసువాసన వస్తాయండి, అందుకని చెప్పేసి బాగా కడుగుతున్నా. రొయ్యల కూర ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. మా ఇంట్లో మా పిల్లలు బాగా ఇష్టంగా తింటారు రొయ్యల కూర. పచ్చి రొయ్యలు కోడిగుడ్లు కూడా వేసి వండుకుంటే చాలా బాగుంటుంది. కానీ నేను గుడ్లు వేయట్లేదండి, రొయ్యలు ఒకటే వేస్తున్నాను. రొయ్యలు అయితే కడిగానండి, ఇగో సట్టి పొయ్యి మీద పెట్టాను. ఇప్పుడైతే ఆయిల్ పోస్తానండి. చేతులు జారిపోతున్నాయి. ఆయిల్ అయితే పోసానండి. ఇప్పుడు ఆయిల్ కాగిన తర్వాత మనం ఉల్లిపాయలు వేద్దాం. ఉల్లిపాయలు అయితే వేస్తున్నానండి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇవి వేసేసి బాగా ఎర్రగా వచ్చేదాకైతే వేయించుకుందాము. ఉల్లిపాయలు అయితే వేగుతూ ఉన్నాయి కదండి. ఇప్పుడు రొయ్యలు వేస్తున్నానండి. రొయ్యలు అయితే వేసేసి బాగా మరి ఉడకనివ్వాలండి, ఎందుకంటే రొయ్యల్లో వాటర్ వచ్చిద్ది. అందుకని ఆ వాటర్ పోయే వరకు మనం అయితే ఉడికించుకుందామండి.
ఇందులో కొంచెం పసుపు కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఈ రొయ్యల్లోంచి వచ్చే వాటర్ అయితే మరి చాలా వస్తుందండి. అప్పుడు వాటర్ ఎగిరేదాకా అయితే మనం ఒకసారి మూత వేసి చక్కగా అయితే ఉడికించుకుందామండి. వాటర్ చూసారా ఎలా వస్తూ ఉందో, ఇంకా వస్తుంది వాటర్, ఊరుతుంది. ఒకసారి అయితే మూత తీసి చూద్దామండి. అది చూసారా వాటర్ ఎలా వస్తుందో. ఆ వాటర్ అంతా ఎగిరిపోయేదాకా అయితే మనము ఉడికించుకోవాలండి ఈ విధంగా. అదిగోండి వాటర్ ఇంకా సరే ఉంది, కొంచెం వాటర్ ఉంది, ఇంకా ఆయిల్ అయితే పైకి వస్తూ ఉంది, వాటర్ ఇంకా ఉంది. ఈ లోపు నేను ఏం చేస్తున్నానంటే ఇగోండి టమాటాలు వేస్తున్నాను. ఆ వాటర్తో పాటు చక్కగా టమాటాలు కూడా గుజ్జుగా అయిపోతాయి అన్నమాట. ఉడికించుకుందాం. ఇప్పుడైతే చూద్దామండి. అదిగో టమాటా ముక్కలు చక్కగా ఉల్లిపాయ ముక్కలు గుజ్జు గుజ్జుగా అయితే ఉడుకుతూ ఉన్నాయి. వాటర్ అయితే ఇంకా కొంచెం ఉందండి. ఈ వాటర్ మొత్తం ఎగిరిపోవాలన్నమాట. మూత వేయను, మూత వేయకుండా ఇలాగే ఉడికిస్తాను. నీరంతా ఎగిరిపోయిన తర్వాత అప్పుడు ఉప్పు కారం మసాలాలు అన్నీ వేద్దాం. చూసారా ఉడుకుతూ ఉంది. ఇప్పుడైతే ఇందులో ఇదిగోండి అల్లం వెల్లుల్లిపాయలు ఇవన్నీ కలిపి పేస్ట్ అయితే వేస్తున్నాను. ఇందులో వేసి కొంచెంసేపు అయితే ఈ విధంగా ఉడకనిద్దామండి. అల్లం వెల్లుల్లిపాయలు అన్నీ పేస్ట్ అయితే వేసానండి. వేసి ఇది ఒక 5 నిమిషాలు అయితే ఈ విధంగా వేయించుకున్నాను. ఇప్పుడైతే ఉప్పు కారం వేద్దాం. బాగా ఇలా కలుపుకుందాం. ఇప్పుడు ఇందులో కరివేపాకు కూడా వేస్తున్నాను.
ఇప్పుడు ఒక 2 నిమిషాలు అయితే ఈ విధంగా ఉడికిన తర్వాత వాటర్ పోస్తానండి. ఇవన్నీ వేసిన తర్వాత ఈ విధంగా అయితే ఉడికించారు. ఆయిల్ కూడా చక్కగా పైకి తేలింది. ఇప్పుడైతే వాటర్ పోస్తున్నానండి. ఒక గ్లాస్ వాటర్ అయితే పోసాను. ఇదిగోండి. ఇప్పుడైతే దీన్ని చక్కగా ఎగరబెడదాము. మధ్యలో అయితే కొంచెం ధనియాల పొడిని, గరం మసాలా పొడి అయితే కొంచెం వేస్తానండి లాస్ట్లో దించే ముందు. కూర అయితే ఎట్లా ఉందో చూద్దామండి. అదిగో చక్కగా దగ్గరకంట ఎగురుతా ఉందండి. మరి చాలా బాగుంటుంది కూర అయితే. కొత్తిమీర అయితే నా దగ్గర లేదు ఇప్పుడు వేయడానికి. ఇదిగోండి, ధనియాల పౌడర్ వేస్తున్నాను కదంతా. తర్వాత కొంచెం ఏమో గరం మసాలా వేస్తున్నాను. ఒక 2 నిమిషాలు అయితే ఉడకనిచ్చి ఆపేద్దామండి. ఇంకా ధనియాల పొడిని గరం మసాలా వేసి ఒక 2 నిమిషాలు అయితే ఈ విధంగా ఉడికిచ్చానండి. కూర అయితే రెడీ అయిపోయింది. ఇంకంతే. కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోవచ్చు, నా దగ్గర అయితే కొత్తిమీర లేదు, వేయట్లేదండి. రొయ్యల కూర రెడీ, పచ్చి రొయ్యల కూర రెడీ. చూసారా, కూరగాయలు కానీ లేకపోతే పచ్చి చేపలు కానీ కొనుక్కొద్దామని చెప్పేసి మార్కెట్కి వెళ్ళి రొయ్యలు అయితే కొనుక్కొచ్చామండి. రొయ్యల కూర అయితే నేను ఆ విధంగా వండాను, చాలా బాగుంటుంది. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మరి తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ సపోర్ట్ అందించండి. మరి వీడియో చూస్తున్న మీ అందరికీ చాలా చాలా thanks అండి. ఇదేనండి వీడియో. బాయ్.